अरे हट, चल निकल यहाँ से, चल चल। अरे शर्म नहीं तेरे को, हीरो बनने का है तू?
एक बार बोले समझ में नहीं आता।
शक्ल देखी है?
నేనయ్యా ప్రొడక్షన్ మేనేజర్ సత్యం. అవును ఆయ్ బాబాయ్,
ఎన్టీఆర్ ని కూడా ఇలాగే తోసేశారు రా. ఏమైంది? విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నటరత్న సీఎం పిఎం కూడా కావాల్సిందిరా. మహానుభావుడు పైకి వెళ్ళిపోయాడు. అన్నా తర్వాత చిరంజీవి అద్దంలో ముఖం చూసుకోమన్నారా?
ఆ ఇక్కడ
ఏమైంది? మెగా స్టార్ బసు. ఆ తర్వాత పేర్లు జడుచుకుంటారు. ఒక్క ఛాన్స్ రా, ఒకే ఒక్క ఛాన్స్. ఆ రోజు నాకు సెల్యూట్ కొట్టి గేట్లు నా కోసం తెరుస్తారా నీ అబ్బా. తెలుగు దేశంలో, తెలుగు రాష్ట్రంలో, తెలుగు నగరంలో, తెలుగు ఇండస్ట్రీలో హిందీ కొత్త ఏంట్రా? మీ బతుకులు ఇంతేరా? ఇలా కాపలా కాయాల్సిందే. రాయ్, ఈ రోజు నేను ఇక్కడ, రేపక్కడ, మీరెప్పుడు ఇక్కడే రే, ఇక్కడే.
आजकल ऐसे हवले लोग बहुत आ रहे।
और
అరే కొట్టి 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 కొట్టి. ఆ లాంగ్ షాట్ లో నేను సెక్యూరిటీ వాళ్ళు తోసేయడం చూశాను రా, కానీ క్లోజ్ కట్ చేస్తే ఇంకొంచెం చిన్న, ఇంకొంచెం చిన్న. అది ఈ ఎమోషన్, ఈ డ్రామా కావాలరా. Drama emotion.
ఆరేళ్ళ నుంచి ఇలాగే తోసి పారేస్తుంటే ఇక కొత్తగా ఇమోషన్ డ్రామా ఎక్కడి నుంచి వస్తాయి బే?
అది కాదురా కోటి.
బాబు
బాబా నిన్ను కూడానా?
ఏ హీరోయిన్ ప్రతి ఒక్కరిని బాబు అని పిలవట్లేదా?
హీరో అవ్వాలి కదా.
చెప్పు.
అవుతావు కదా, అవుతావు కదా.
అవును రే, ఆ బాబు ఎవరికో చిచి ఇటు కాదు, ఈ బాబు ఎవరికో కచ్చపడానికి వెళ్ళో ఏమైంది అది?
వాళ్ళ బాబాయి బావమరిది విన్నారా? రేపు తొమ్మిది గంటల ఇరవై మూడు సెకండ్లకి వాళ్ళ సిద్ధాంతి కూడా వినాలట.
ఓహో, సిద్ధాంతులు కూడా కదలింటున్నారా?
ఇప్పుడు అర్థమైందిరా కోటి, నిన్ను సెక్యూరిటీ వాళ్ళు బయటికి ఎందుకు తోసేస్తున్నారో. Dress problem. ఈ తొక్కలో డ్రెస్ వేసుకుని స్టూడియోలో చుట్టూ తిరిగితే అంతే మరి. కొంచెం పక్క జరుగు, పక్క జరుగు, రౌండ్ రాలి. నువ్వు గాని రోజుకో గెటప్ వేసుకుని స్టూడియోకి ఎంట్రీ ఇచ్చావనుకో, నువ్వే హీరో రే. మద్రాసు వెళ్ళిపోదాం అనుకుంటాను రా.
యా,
చిచి, ప్రతివాడు తమిళ్లో కథ చెప్పు, తమిళ్లో కథ చెప్పు అంటున్నారా.
ఇది ఎలా ఉంది?
చిచి, మద్రాసు వెళ్ళిపోయి ఏ కుమారనో శరవణనో పేరు మార్చేసుకుంటాను.
ఇది
చిచి, అప్పుడు సినిమా తీస్తాను రా. వెంటనే మనోళ్ళు వచ్చి రీమేక్లు అంటూ తయారవుతారు. ఇది బాగుందిరా.
చిచి, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే ఎంత లోకు అయిపోయిందిరా. రేయ్, నేను మాత్రం రీమేక్లు తమిళ డైరెక్టర్స్ తో పనిచేయను రే, ముందే చెప్పేస్తున్నా.
టీ టీ అలాగే బాబు, ఇప్పటికే టీ బాకి నూట యాభై రూపాయలు అయింది.
బాబు.
డబ్బులు ఎవడెత్తాడు బాబు మీ బాబా? ఇదిగో మీకు కుట్లు కూడా ఏమన్నా.
రేయ్, ఒక్క ఛాన్స్ రా.
ఆ ఒక్క ఛాన్స్ రానివ్వు, మావాడు సూపర్ హీరో అవుతాడ్రా. అప్పుడు ఈ తొక్కలోది బట్టలు అద్దెకిచ్చే షాప్ ఏంటి, బట్టలు కొనుక్కునే షాపే పెట్టిస్తాడు మావాడు.
సర్లేవా, నన్ను కూడా మా ఊళ్ళో శోభన బాబులో ఉన్నావు శోభన బాబులో ఉన్నావు అంటే టెంప్ట్ అయిపోయి రైలు ఎక్కి వచ్చాను. పదిహేను సంవత్సరాల నుంచి మన పరిస్థితి ఇది.
అవును రే, మీ ఊళ్ళో మొఖాలు చూసుకునే అద్దాలు అమరా?
అమ్ముతారు. రే రెండేళ్ళు ఆగరా, మీకు ఈ పక్క షాప్ ఖాళీ చేసి చెప్తానా?
నీ ఫేస్ కి నా ఫేస్ కి ఏమైనా సంబంధం ఉందిరా? ఈ ఫేస్ వాల్యూ నీకు తెలియట్లేదురా. Face of youth. ఒక బొమ్మ పడింది అనుకో,
పడుద్రా. మీ ఇంటి వాళ్ళు ఆరు నెలల నుంచి అద్దె ఇవ్వట్లేదని ముప్పై మూడు సార్లు వచ్చాడు, మళ్ళీ వస్తా.
శామ్కో బిజావ్.
నమస్తే సార్.
సినిమా పిక్చర్లు రెండు వచ్చాయి.
ఇక్కడికి రాలేదండి, ఇక్కడికి అసలు రాలేదండి బాబు. పొద్దు నుంచి నేను చూడలేదండి వాళ్ళని.
ఇప్పటికి రెంటు కట్టి ఆరు నెలలు అవుతాయి. నేను లేచేసరికి పోతాయి, పడుకునేసరికి వస్తాయి. ఏమన్నా అంటే ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అంటాయి. వీడు ఫేస్ ఏమన్నా చిరంజీవి అనుకుంటాయి, అమితాబ్ బచ్చన్ అనుకుంటాయి. వీళ్ళ జిందగీలో జూనియర్ ఆర్టిస్ట్ కూడా అవ్వాయి.
जाओ पहले उसका साइन लेके आओ जिसने मेरे बाप को चोर कहा था। जाओ पहले उसका साइन लेके आओ जिसने मेरी मां को मारा था। जाओ पहले उसका साइन लेके आओ जिसने मेरे हाथ में ये लिख दिया था। फिर तुम जहां कहोगे वहां साइन करने के तैयार हूं मेरे भाई। కంటి చూపుతోనే కాదురా, హిందీ డైలాగ్ తో కూడా చంపేస్తా.
అదిరిపోయింది కదండి మావాడు హిందీ డైలాగ్.
ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్. చిరంజీవి, అమితాబ్ బచ్చన్ కూడా ఈజీగా సూపర్ స్టార్స్ అవ్వలేదండి. వస్తువులు ఉన్నారు, చీ కొట్టించుకున్నారు, మీలాంటి వాళ్ళు రెడ్లకు కొట్టారు. కానీ ఇప్పుడు హిట్లు, సూపర్ హిట్లు, బంపర్ హిట్లు, blockbuster bonanzas, blood bank, A B C L corporation.
తర్వాత
ఎందుకులే చెప్తే తెలుసుకుంటా.
నేను చెప్పే సంగతి వింటే నీ దిమాగ్ ఖరాబ్ అవుతాయి. రేపు సాయంత్రం లోపల రెంట్ కట్టకపోతే మా కిరాణం షాపులో నూనె డబ్బా దొంగతనం జరుగుతాయి. పోలీసులు అనుమానం ఎవరి మీద అని అడుగుతాయి. ఇంటి పైన ఉన్న ఇద్దరు బర్బాద్ అని చెప్తాయి. మీరు జైల్లో ఉంటాయి, చెప్పకూడు తింటాయి. లేకిన్ జైలుకు రెంటు ఉండాయి. ఇన్స్పెక్టర్ శ్యామ్కు ఫోన్ చేస్తాయి.
అమ్జద్ భాయ్!
Please सुनो अमजद भाई, सब कुछ देखेगा। Please Ravi, please.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. మనహా రసూలుల్లాహి అలైహి సలాం అన్ కతలన్ నిసాయి వస్సిబియాన్. ఆడవాళ్ళని, ముసలి వాళ్ళని, పసి పిల్లల్ని చంపడం మహాపాపమని మన ఖురాన్లో హదీస్లో చెప్పారు కదా. ఏంటా ఇది?
ये साला हिंदू लोग गुजरात లో మన వాళ్ళని మేకలు నరికినట్టు నరికారు. ఇంకో
అరే చుప్ చుప్. కౌన్ మారా రే? కౌన్ కిస్కో మారా? हाँ ఇళ్ళ అక్కడ గుజరాత్ లో. అరే పాగల్ హో గయా సబ్ లోగ్. అహ్మదాబాద్ లో వాళ్ళు చంపారని మనం, గోదావరి ట్రైన్ తగలబెట్టి మనమని వాళ్ళు, బాబ్రీ మసీద్ అని మనం, అయోధ్య రాముడని వాళ్ళు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎవరు మిగలరు, మొత్తం శ్మశానం అయిపోతాయి. అరే మనిషే లేనప్పుడు సమాధుల మీద మతం ఏం చేస్తుందిరా? అరే సోచ్ రే, స్ట్రైట్ సోచ్.
अमजद भाई भाषण बंद कर, काट देंगे इन सबको।
वही मैं पूछ रहा हूं, क्यों काटना है इन लोगों को? हाँ, क्या बिगाड़ा है इन लोगों ने आपका? अरे तेरा भाई को मारा, हाँ? अरे तेरे बहन को मारा, అరే तेरे అమ్మీ జాన్ को మారా. ఏం చేశాడండి పాపం? ఎక్కడి నుంచో వచ్చారు, ఊరు తెలీదు, పేరు తెలీదు, ముక్కు ముఖం తెలియని వాళ్ళ మీద ఏంటండి కక్ష మీది?
हम जैसा मुसलमानों का ऐसी बात करते।
అరే ముసల్మాన్ ముసల్మాన్, తూ ముసల్మానారా? మొన్నే భార్యని చెప్పి జైలుకి వెళ్ళొచ్చావు, జోరు కుమార్ చేస్తే అరే బోల్ రహా ముసల్మాన్. అరే తేరే జైసే లోగోం కే వాస్తే హమారా ఇస్లాం సిగ్గుతో తల ఉంచుకుంటుంది. మీరు కూడా ఈడు మాట విని అరే తూ నికల్ నికల్ యహాं से, నికల్, అరే నికల్ యహాं से.
अमजद, बाद में पछताओगे, अल्लाह की कसम।
वही अल्लाह के लिए कुरान के कसम स्ट्रेट मुसलमान बोल रहा हूं। ఒక్కడు అడుగు ముందేసిన జాన్ से मार डालूंगा। अल्लाह अकबर, अल्लाह अकबर।
మసకల మాటున మసిలే మోసం, ఉసిగొలిపే ఉద్రేకం, ముసుగుల చాటున ముసిరే ద్వేషం, కసిరేపే ఉన్మాదం.
విషలక్షణాల విషూచిగా మదమత్సరాల మసూచిగా రెచ్చగొట్టు ఈ కక్షల నాపే విచక్షణే ఈ ఖడ్గం, విచక్షణే ఈ ఖడ్గం, విచక్షణే ఈ ఖడ్గం.
అరే చలో భాయ్ చంపేద్దాం అందరికి, చలో. అరే నేనే खींच के रखता लोग। <laughs> वही मैं बोल रहा हूँ, ये ठीक नहीं है భయ్యా. అల్లా కూడా నచ్చలేదు, అందుకే నమాజ్కి పిలిచాడు. నైతో కబేలా హో జాతా కబేలా. అరే ఈ దేశాన్ని వదిలి ఎక్కడికి వెళ్తాం భయ్? ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరగాలి, ఇక్కడే చావాలి. ఈ దేశం మనది, ఇంకెక్కడికి వెళ్ళాం. వెళ్ళినా ఏ దేశం మనం తీసుకోదు. అరే బిచ్చగాళ్ళం అయిపోతామని అందరూ. క్యా అందుకే ఉన్నంతసేపు మిల్కే జీతే. అరే స్టేట్స్ వస్తే క్యా? చలో కాంపే చలో చలో చల్ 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 భాయ్ కాంపే చలో. అరే చూడదా పాగల్వన్ చల్ ఆసిఫ్. చలో భాయ్. అరే కుछ भी ప్రాబ్లం नहीं है. అరే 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 క్యా బోల్ రహే ఆప్?
నమస్తే అంకుల్.
అరే తప్పు తప్పు, కిత్నా బడా బాత్ బోల్ రహే. నేను దేవుడు ఏంటండి, అసలు గొడవలు ఇక్కడే స్టార్ట్ అవుతాయండి.